Fact number one.
మన ఈ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన మన భారతదేశంలోని చినాబ్ నది పైన ఉంది. ఇది చినాబ్ నదికి ఒక వెయ్యి నూట డెబ్బై ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంది.
Fact number two.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ చీమ పేరు బుల్ డాగ్ యాంట్. ఈ చీమ మనిషిని కుట్టిందంటే కేవలం పదైదు నుండి ఇరవై నిమిషాలలో ఆ మనిషి చనిపోతాడు.
Fact number three.
ఒక ప్లాస్టిక్ బాటిల్ భూమిలో కరిగిపోవడానికి సుమారుగా నాలుగు వందల యాభై సంవత్సరాలు పడుతుంది.
Fact number four.
రెండు వేల ఇరవై ఐదు రిపోర్ట్స్ ప్రకారం మన భారతదేశంలో ప్రతిరోజు సుమారుగా ఒక వెయ్యి మూడు వందల కోట్ల రూపాయల విలువ చేసే పెట్రోల్ను వాడుతున్నారంట.
Fact number five.
ఈ ప్రపంచం మొత్తంలో ఎక్కువగా చంపబడిన జీవులలో కోళ్ళు మొదటి స్థానంలో ఉన్నాయి.
Fact number six.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ జీసస్ స్టాచ్యూ పోలాండ్ దేశంలో ఉంది. అయితే స్టాచ్యూ స్పెషాలిటీ ఏంటంటే చుట్టుపక్కల ఉన్న ప్రజలకు ఫ్రీగా వైఫైని ప్రొవైడ్ చేస్తుంది.
Fact number seven.
మీలో చాలామంది కేజీఎఫ్ సినిమా చూసే ఉంటారుగా. అయితే కేజీఎఫ్ ఫుల్ ఫామ్ ఏంటో తెలుసా? Kolar gold fields. ఇంతకీ మీ ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.